మాట్లాడు మాట్లాడు.
అది మళ్ళీ జనరల్ షాట్ మళ్ళీ తీద్దాం కానీ.
వరుస వరుస మాట్లాడదాం కానీ వాసన మైక్ పెట్టా.
ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే అది సంజీవయ్య సంజీవయ్య గారి పుణ్యాన. సంజీవయ్య గారు ఇచ్చిన పదం నువ్వు పెట్టుకొని వైస్ చైర్మన్ నేను అని బోర్డు బోర్డు వేసుకుంటున్నావు. ఇప్పటికీ వైస్ చైర్మన్ నీకు ఒక పేపర్లో కోసం పెట్టుకుంటున్నావు. దీనికి ముందు రాజీనామా చేసి నీకేమున్నది అక్కడ నిరూపించుకో. నక్కల కాడ ఇది చేసావు అప్పుడు, నక్కల వాళ్ళకి నేను అది చేస్తాను, నక్కల ఇది చేస్తాను అన్నావు. నక్కల వాళ్ళకన్నా పోయి నువ్వు బ్రాంచ్ షాప్ పెట్టావు, నక్కల వాళ్ళని పక్కన తిట్టావు. ఈరోజు నువ్వు అదే అడగవచ్చు కదా. అదే నక్కల వాళ్ళకి నేను ఇక్కడ సపోర్ట్ స్థలం తీస్తాను, ఈ నక్కల వాళ్ళకి నేను ఏర్పరుస్తాను, నక్కల వాళ్ళకి ఇచ్చేయవచ్చు కదా. అది మర్చిపోయినావు. నీలో ఉన్న నీ టీడీపీలో ఉన్న నాయకులే నిన్ను చీ అంటున్నారు. అది గుర్తుపెట్టుకో ముందు. నువ్వు చేసే పనులకి నీలో ఉన్న టీడీపీ నాయకులే నిన్ను చీ అంటున్నారు. అది గుర్తుపెట్టుకొని నడుచుకో. మా సంజీవ్ అయిన అడిగేంత స్థాయి నీది కాదు. నువ్వెంత పిల్ల బచ్చావు నువ్వు. నిన్న కాక మొన్న నువ్వు వచ్చావు ఒక స్థాయికి, దాన్ని గుర్తుపెట్టుకో. అది గుర్తుపెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. సంజీవ్ ఆయన విమర్శించేది చేసేది కాదు కావాల్సిన ముందు మనం ఏం చేస్తున్నామా, మన గురించి ఊరేమడుతున్నారా అది ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది.
ఈ ఒక్క విషయం నుంచి నేను చెప్తానా, నువ్వు ఎక్కడ పుట్టావు, ఏడ పెరిగావు రాజకీయంగా? కౌన్సిలర్గా నిన్ను చేసింది సంజీవన్న, నాయుడుపేట పట్టణానికి పట్టణ అధ్యక్షుడు చేసింది సంజీవన్న, నాయుడుపేట మున్సిపాలిటీకి వైస్ చైర్మన్గా చేసింది సంజీవన్న. నిన్ను అనేక రకాలుగా నాయుడుపేట పట్టణంలో Rafi seven eight six Rafi అని ఒక పేరు జనాల్లోకి వెళ్ళిందంటే దానికి ప్రథమ పురుషుడు ఆద్యుడు సంజీవన్న. ఆయన గురించి నీకు నోటుకొచ్చినట్టు మాట్లాడతావా? ఆయన అవినీతిపరుడా? నీవు ఆ రోజు ఇక్కడే ఆయన పక్కనే ఉండవు కదా. ఆయన నువ్వు చెప్పిన మాట ఏది కాదనకుండా నువ్వు చెప్పిన మాటకి ఆయనకి ఆలోచన మరో ఆలోచన లేకుండా కూడా ఆయన నిన్ను వెనకేసుకొచ్చి నిన్ను అంత రాజకీయంగా పైకి తీసుకొచ్చిన వ్యక్తి. ఆ రోజు ఏం చేస్తున్నావు నువ్వు? ఆయన అన్యాయం చేస్తుంటే ఆ రోజు ఎందుకు నువ్వు ప్రశ్నించలేకపోయినావు ఆయన్ని? ఎందుకు అడగలేకపోయావు? నిన్ను రాజకీయంగా ఆయన ఎదగనీయకుండా చేయాలంటే ఆయనకి పెద్ద పని కాదే ఆ రోజుల్లో. నువ్వు పడుతున్న కష్టాలకి, నువ్వు పడుతున్న నష్టాలకి, నువ్వు చేసిన వ్యాపారాలకి, నువ్వు చేసినటువంటి అప్పులకి బ్యాంకుల దగ్గర నుంచి హైదరాబాద్ నుంచి నాయుడుపేటకు వచ్చి are and B guest హౌస్లో మీటింగ్ పెట్టుకున్న అన్ని రోజులు కూడా సరే ఆయన కాళ్ళు మొక్కలేదా నువ్వు? నన్ను సహాయం చేయమని, నన్ను కాపాడమని చెప్పి నువ్వు పడలేదా? ప్రాధేయ పడలేదా ఆయన్ని? ఆయన గురించి నువ్వు మాట్లాడేది మాట్లాడాలంటే ఈసారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నువ్వేదో అధికార పార్టీలో ఉన్నావు, ఏదో చేసేస్తావంటే ఈడ ఊరు భయపడే వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ.
పేట పట్టణంలో టీడీపీ నాయకుడు మా వైఎస్ఆర్సీపీ మాజీ శాసనసభ్యులు శ్రీ కిలివేటి సంజీవయ్య గారి గురించి రకరకాల అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన మాట్లాడిన మాటలు చూస్తే అసలు ఆయనకైనా అర్థం అవుతుందా లేదా అని మాకు సందేహం కలుగుతుంది. మొట్టమొదటిగా ఆయన అంటాడు, సంజీవయ్య వాళ్ళ అనుచరులు కలిసి జగన్మోహన్ రెడ్డి మీద కేసు వేశారు కాంట్రాక్టర్లు అని అంటాడు. సరే, ఆ విధంగా అన్నాడు. మళ్ళీ కొద్దిసేపు తర్వాత ఈ బిల్లులు రాదని చెప్పి రాష్ట్రంలో అందరూ తిరుగుబాటు చేసి జగన్మోహన్ రెడ్డి మీద కేసులు వేసి హైకోర్టులు వేసి ఈ బిల్లులు తెచ్చుకున్నారు అన్నాడు. అంటే నీకు మైండ్ ఉందా? నియోజకవర్గంలో అంటే ఎమ్మెల్యే గారు మీద చెప్పావు, రాష్ట్రం అంతా వేసారు అన్నారు. మరి రాష్ట్రం అంతా కూడా సంజీవయ్య గారు పోయి వేయించారా? ఏదో రచ్చబండకాడ పేపర్ చదివి మాట్లాడినట్టు మాట్లాడినారు కానీ వాస్తవాలు ఏంది, నిజాలు ఏంది మాట్లాడాలని ఉద్దేశం అసలు లేనే లేనట్టుంది. అట్లా మాట్లాడారు నిన్న.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.